Samantha Naga Chaitanya విడాకులు తీసుకున్న 3 సంవత్సరాల తర్వాత మళ్ళీ ఇప్పుడు వారి విడాకుల అంశం అనేది హాట్ టాపిక్గా మారింది. ప్రముఖ మహిళా మంత్రి వారి విడాకులపై, సమంతపై, అక్కినేని ఫ్యామిలీపై చేసిన కామెంట్స్ అనేవి పెద్ద దుమారాన్ని రేపుతున్నాయి. ఇప్పటికే నాగార్జున గారు ఈ విషయంపై స్పందిస్తూ వెంటనే ఆ వ్యాఖ్యలు వెనక్కి తీసుకోవాలని కోరారు. ఇప్పుడు సమంత కూడా ఈ విషయంపై తన సోషల్ మీడియా వేదికగా స్పందించడం అనేది వైరల్గా మారింది. ఒక ఉమెన్ బయటికి రావడం మరియు వర్క్ చేయడం, ఇలాంటి గ్లామరస్ ఇండస్ట్రీలో సర్వైవ్ అవ్వడం, ప్రేమలో పడడం మరియు అందులో నుండి బయటికి రావడం, తనకి తాను నిలబడి ఫైట్ చేయడం, వీటన్నిటికీ చాలా ధైర్యం మరియు బలం కావాలి. కొండా సురేఖ గారు, ఈ ప్రయాణం నన్ను ఎలా మార్చిందో దానికి నేను గర్వపడుతున్నాను. దాన్ని మీరు చిన్నచూపు చూడకండి. ఒకరి ప్రైవసీని మీరు రెస్పాన్సిబుల్గా, రెస్పెక్టబుల్గా చూడాలని కోరుతున్నాను. నా విడాకులు అనేది పర్సనల్ విషయం. దాని గురించి ఇలాంటివి ప్రచారం చేయకండి అని రిక్వెస్ట్ చేస్తున్నాను. మేము దాన్ని ప్రైవేట్గా ఉంచాలనుకున్నాం. ఒకటి క్లారిఫై చేయాలి, నా విడాకులు ఇద్దరం మ్యూచువల్గా తీసుకున్నాము. దాంట్లో ఎలాంటి పొలిటికల్ కాన్స్పిరెన్సీ ఇన్వాల్వ్ అవ్వలేదు. మీ పొలిటికల్ బ్యాటిల్స్ నుంచి నా పేరు కొంచెం తీసేస్తారా? నేను ఎప్పుడూ నాన్ పొలిటికల్గానే ఉన్నాను, అలాగే కంటిన్యూ అవ్వాలనుకుంటున్నాను అంటూ సమంత పోస్ట్ చేసింది. ఈ విషయం ఆమెను ఎంతగా బాధించిందో సమంత చేసిన పోస్ట్ బట్టి చూస్తే అర్థమవుతుంది.